సిద్ధన్న గారు సిరిసిల్ల జిల్లాలో పనిచేసిన ఎందుకు వెళ్ళారు? వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఏం నేర్చుకున్నారు? పార్టీ ద్వారా ప్రజలకి ఏం చేశారో చెప్పండి.
అయితే మేము ఎదుగుతున్న క్రమంలో ఈ నక్సలైట్ అనేది కొంతమంది మాకు పరిచయం అయ్యారు. ఆ పరిచయం అయిన టైంలో అప్పుడు భూస్వామ్య వ్యవస్థ బాగుండే, ఏది జీతాలు ఉంచుకునుడు, అయితే సారా సారా పాకెట్లు రేటు తగ్గించడం, తునికా కల్లాలు, ఇవన్నీ వాళ్ళు తు తునికాకు తెంపేటోళ్ళ శ్రమ దోపిడి ఉండే. దానికి వ్యతిరేకంగా అదొకసారి ఈ భూస్వాములు అనేటోళ్ళు జీత జీతగాళ్ళను పెట్టుకుందరు వ్యవసాయం చేయించడానికి, వాళ్లకు సాలి సాలని కూలిచ్చుడు, ఇవన్నీ అప్పుడు ఏమనిపించినాయి అటానంటే ఇది సామాన్యులు అనేటోళ్ళకు న్యాయం జరుగుతలేదు, అది మనం ముందుండి పనిచేస్తేనే అవుతుంది అనే అనే ఉద్దేశంతో మాకు ఇంతకన్నా ముందు మా ముందు కన్నా ముందు పోయిన వాళ్ళు నక్సలైట్లు అనేటోళ్ళు పరిచయాలు అయ్యి అట్లా ఇక్కడ ఏం జరుగుతుందట అని అంటే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది దాదాపు మాకు అర్థమైంది. మేము ఎట్టి సాకిరీ చేసినాం దాదాపు. ఇక్కడ జేఆర్ గోపాలరావు అని ఉండే కట్కూరు సర్దాపూరు, అంటే మా గండ్లచపేట అనేది దాదాపు ఇంటింటికి అనేది మేము ఎట్టి చేసినాం. నాగళ్ళు కట్టుకొని పోయి దున్నాలే, వాళ్ళకి పంట పండియాలి, మళ్ళీ అదే పంట పండినాక మేమే పోయి కోసి కొట్టి అట్లనే ఒక్కడ పోసి రావాలి. అట్లాంటి వ్యవస్థ అప్పుడు ఉండేది. దాన్ని మూలంగా ఈ ప్రాంతంలో నక్సలైట్లు అనేది పుట్టుక మూలంగా మేము వాళ్ళకు పరిచయం అయ్యి అట్లా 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 కొన్ని రోజులు ఆ గ్రామంలో ఉండి ఆ పెత్తందారులకు వ్యతిరేకంగా కొంచెం స్ట్రగుల్ జరిగింది అన్నట్టు. అది జరుగుతున్న క్రమంలో వాళ్ళు మా మీద కేసులు పెట్టుడు పెట్టారు. కేసులు పెడితే పోలీసు వాళ్ళు వచ్చుడు, మమ్మలను పట్టుకపోవుడు, పోలీస్ స్టేషన్లో వేసుడు, మళ్ళీ తీసుకు మళ్ళీ వచ్చినాక మళ్ళీ వచ్చుడు, ఇట్లా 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 ఇక పూర్తిగా పూర్తి కాలం పార్టీలో పోయే టైం వచ్చింది మాకు. ఇక ఇంటికాడ ఉండలేని పరిస్థితి, పోలీసు వాళ్ళు ఉండనీయకపోవడం, అట్లా మా ఇల్లు కూలగొట్టిర్రు. దాదాపు మే మేము మా ఇల్లు మొత్తం ఊరోళ్ళతోటి కూలగొట్టి ఇవన్నీ చేసేవరకల్లా ఇక మనసు ఇక సెన్సర్ వెళ్ళింది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడనే ఇవన్నీ జరుగుతున్నాయి, మనం ఇవన్నీ ఉండంగా చూతా మన ఇండ్లే కూలగొడుతురు కాబట్టి ఇక మనం ఉంటే బాగుండదని చెప్పి అప్పుడు తొంభై తొంభై మధ్యలో నేను పూర్తి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినా.
ఓకే అన్న, మీరు చెప్పండి. అంటే మీరు కుటుంబ నేపథ్యం ఎలాంటి పరిస్థితుల్లో అప్పుడు మీరు వెళ్ళాల్సి వచ్చింది?
అయితే అన్న, మేము తొంభైలో చెన్నారెడ్డి గవర్నమెంట్ వచ్చినప్పుడు లీగల్ పీరియడ్ వచ్చిన తర్వాత అప్పుడు వరంగల్ మహాసభ జరుగుతుంది, రైతుకుల మహాసభ తొంభైలో. అప్పుడు టెన్త్, నా టెన్త్ అయిపోయింది, అప్పుడు తొంభైలో టెన్త్ అయిపోయింది. అప్పుడు అంతకంటే ముందు ఈ ప్రాంతంలో ఆర్ఎస్యు పేరు మీద జరుగుతున్న స్టూడెంట్ ఉద్యమాలు, తర్వాత గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి పీపుల్స్ వార్ ఉద్యమాలు, ఇవన్నీ కూడా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు అండగా, బడుగులకు అండగా, ఎవరైతే అణచివేతకు గురవుతున్నారో అణచివేతకు గురవుతున్న ప్రజలకు అండగా జరుగుతున్నటువంటి పోరాటాలు, గ్రామాలలో ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమము, ఇదంతా కూడా మమ్మల్ని ఇన్స్పైర్ చేసినాయి. నాకు తెలిసి గ్రామాలలో మా అమ్మమ్మల ఊరు ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లే దొరము దొర గడి మీద కూర్చుంటే చెప్పులు పట్టుకొని పోయే పరిస్థితి. ఇది ప్రత్యక్షంగా చూసిన నేను. అరే చెప్పులు పట్టుకొని పోవుడేంది ఇది అంటే, ఇక్కడ అంతే పోవాల్సిందే, ఇక్కడ ఇక్కడ ఏం చేయొద్దు వేరే అని ఇట్లా మాట్లాడుతున్న సందర్భము అది మనసులో ఎక్కడొక్కడ కలిసివేసింది. అరే ఒక మనిషిని ఒక మనిషిగా చూడాల్సిన సమాజము అంత దుర్మార్గంగా అణచివేయాలని చెప్పేసి అని అనుకోవడం ఏం ఏం కరెక్ట్ ఇది? కాబట్టి ఇది దీనికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో మనం భాగస్వామ్యం కావాలి అనేది మనసులో అను అనుకొని ఆ తొంభై పీరియడ్లో జరుగుతున్నటువంటి తెలంగాణ రైతుకుల మహాసభ వరంగల్కు వెళ్ళి ఆ దాన్ని దాన్ని చూసి ఆ గద్దర్ మాట్లాడినటువంటి మా పాటలు, మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ విని మనం కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలన్నటువంటి మనసులో సంకల్పం చేసుకొని తొంభై నుండి ఉద్యమంతోనే టచ్లో ఉండి పూర్తికాలంగా దాదాపుగా తొంభై నుంచి ఉద్యమంతో ఉంటూ ఉంటూ తొంభై నుంచి రెండు వేల సంవత్సరం డిసెంబర్ వరకు ఉద్యమంలో వివిధ స్థాయిలలో పనిచేసి బయటకు రావడం జరిగింది. ముఖ్యంగా అనుకున్న ఉద్దేశం ఏంటంటే సమాజంలో జరుగుతున్నటువంటి పీడన, సమాజంలో ఒక వర్గం ఇంకొక వర్గాన్ని తొక్కిపెట్టాలన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఇది కరెక్ట్గా లేదు. నిజంగానే అణచివేయబడుతున్న వాళ్లకు అండగా ఒకళ్ళు ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉన్నోళ్ళ పక్షాన ప్రభుత్వాలు ఉన్నాయి, లేనోళ్ళ పక్షాన మనం ఉండాలి అనేటువంటి సంకల్పంతో వాళ్ళతో జాయిన్ కావడం జరిగింది. వాస్తవం కూడా కొంత సక్సెస్ అయినామని చెప్పేసి అనే సంతృప్తి కూడా ఉన్నది. ఏంటంటే అణచివేయబడుతున్నటువంటి వాళ్లకు ఆయుధాలు అందించి వాళ్ళను ఒక మనుషులుగా తయారు చేసి వాళ్ళు అప్పటిదాకా అసలు మేము మనుషులమైనా, మేము వాళ్ళకంటే కిందోళ్ళము, వాళ్ళకంటే తక్కువ వాళ్ళము, వాళ్ళకంటే కింద కూర్చోవాల్సిన వాళ్ళము అనేటువంటి భావాన్ని, అది కాదు, మనం మనుషులము, మీరు మనుషులుగా ఆలోచించండి, మీరు కూడా ప్రశ్నించండి, మీరు కూడా మనుషులమే, మనం కూడా ఈ సమాజంలో తప్పకుండా మనం వాళ్ళతో సమానంగా ఉండాల్సిందే అనే దాన్ని గ్రామీణ స్థాయి నుంచి దాదాపుగా విద్యార్థుల నుంచి ఇదంతా కూడా ప్రచారం చేసి ఆయా గ్రామాలలో సంఘాలు ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యం చేసి తిరుగుబాటు, మీరు వెట్టి చాకిరీలు చేయొద్దు, మీరు అవమానానికి గురి కావద్దు, మీరు కూడా మనుషులే, మనందరం కూడా మనుషులమే, తప్పకుండా మనం వీటన్నిటిని ఎదుర్కోవాలి, వీటిని వ్యతిరేకంగా నిలబడాలి, ఉద్యమాలు చేయాలి, మీరు అంతా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అంటే గ్రామాలలో అందరూ కూడా ఆ టైంలో అనేక అవమానాలు. నాకు తెలిసి నిజామాబాద్ జిల్లాలో ఇంకొక ఇంకొక సమస్య తీవ్రంగా ఇప్పటిదాకా కూడా దాదాపు నాకు తెలిసి నౌస్టీల్ ఇప్పటిదాకా కూడా ఉండొచ్చు. ఇంకా రెండు గ్లాసుల పద్ధతి, హోటళ్ళల్లో రెండు గ్లాసులు ఉంటాయి. ఒక గ్లాసు ఎస్సీ కులపులు వచ్చి కింది కులాలు వచ్చి చాయ్ తాగిపోతే వాళ్ళే కడుక్కొని వాళ్ళే అక్కడ పెట్టుకొని పోలే, మళ్ళీ రేపు వస్తే అరే నీ గ్లాసు నువ్వే పెట్టుకోరా అనేటువంటి ఒక ఇది చాలా అవ అవమానకరమైనటువంటి ఒక పరిస్థితి. దీన్ని బ్రేక్ చేయాలి. ఇట్లాంటివి కూడా మా ఆత్మ ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. అట్లాంటి వాటి వల్ల కూడా చాలామంది యువకులు, చాలామంది ప్రజలు అనేక రకాల అవమానాలకు తెలంగాణలో మీకు తెలుసు దాదాపుగా. ఇక్కడ
అంటే మీ మీ ప్రయాణం సాగే ముందు ఒకసారి అక్క కూడా పరిచయం చేస్తాను. అక్క మీరు చెప్పండి అక్క, మీరు ఎందుకు ఉద్యమం వైపు అడుగులేశారు?
మేము మాది కామారెడ్డి దగ్గర మర్కలని గ్రామం.
అవును.
అయితే అక్కడ పాటలు మేము చిన్న పిల్లలు అయినా, నేను పద్నాలుగు ఏళ్ళు ఉంటా కావచ్చు అంతే, చిన్న ఏజ్లోనే పోయినాం పాటలోకి. అలా పాటలు అలా మాటలు మా ఇంటి పక్క ఇంటికి అద్దరుకే వీటితో నేను ఆకర్షితురాలనై ఉద్యమంలో పోవాలనుకుని డిసైడ్ అయినాం. అయితే ఒకటి ఏంటంటే వచ్చినప్పుడు అలా పాటలు మాటలు వినుకుంటా నేను కూడా ఒక రెండు సంవత్సరాలు కరపత్రాలు వేసుడు, గోడకు మబ్బులు లేసి రాత్రులు లేసి, తర్వాత ఈ స్వతంత్ర దినం వచ్చిందని అంటే దానికి దానికి వ్యతిరేకంగా బ్లాక్ జెండాలు ఎగిరేయడం, బీడీ కంపెనీలలో మనకు ఇట్లా ఈ బీడీ కార్మికుల్ని ఏ రకంగా దోసుకుంటుండ్రు అనేది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకొని అర్థం చేయిస్తూ ఒక టూ ఇయర్స్ ఇంటికాడ చేసి తర్వాత లోపలికి వెళ్ళిపోయాను. మళ్ళీ
అంటే లోపలికి వెళ్ళేంత పరిణామాలు ఏమైనా ఎదురయ్యా మీకు?
అట్లాని ఏం కాదు కానీ అంతే ఇక ఉద్యమంలో మనం కూడా భాగస్వాములం కావాలి, మనం జనం కోసం ఏదో ఒకటి చేయాలి అనే ఒక ఆలోచన అంతే ఇక.
అక్క మీరు లోపలికి వెళ్ళేసరికి పార్టీలో అప్పుడు ఒక నిర్ణయం ఉంది, చిన్నపిల్లలకు తీసుకోకూడదు అనే, అది మీకు ఏమైనా ఇబ్బంది అయిందా?
అవును, అట్లా ఏం లేదన్న, మరి అట్లాంటి ఇబ్బంది అయితే ఏం కాలేదు. నేను పదమూడు పద్నాలుగు ఏళ్ళు ఉంటా కావచ్చు అంతే పాటలోకి వెళ్ళినప్పుడు. చిన్న
పార్టీ మీకు అప్పుడు వెంటనే ఆహ్వానం పలికిందా? మెల్లగానే మీకు తుపాకీ ఇచ్చి,
అంటే ఒక నెల రోజులు చిన్న అంటే గ్రైండర్ లాంటిది ఇచ్చి ఉన్నాము. తర్వాత తుపాకీ ఇచ్చింది.
అంటే మీరు వెళ్ళేసరికి ఏ దళంలోకి వెళ్ళారు? అప్పుడు ఎవరు కమాండర్?
అప్పుడు సునీతక్క అని ఉండే కమాండర్, మా కమాండర్గా నేను అప్పుడు వెళ్ళిన.
ఎంతకాలం మీరు పార్టీలో ఉన్నారు?
పార్టీలో ఏడు ఏడు సంవత్సరాలు ఉన్నా. తొంభై మూడులో పోయినాం, తొంభై మూడు చివరికి, అంటే తొంభై నుంచి పనిచేసిన నేను కూడా తొంభై మూడు చివరిలో వెళ్ళిపోయాను లోపలికి.
ఓకే, తొంభై మూడు నుంచి మీరు పనిచేశారు.
తర్వాత బయట
మీ ప్రయాణం ఎక్కడెక్కడ సాగింది అక్క అడవిలో?
అన్న మాది బాన్సువాడ, సిరిసిల్ల కూడా చేసిన నేను. మధు కమాండర్ ఉండే అప్పుడు సిరిసిల్లలో తిరిగినప్పుడు. తర్వాత భీమ్గల్ ఐలాండ్ ఉండే కమాండర్గా. తర్వాత ఈ మూడు దళాలు ఎక్కువ వేసిన. కామారెడ్డిలో కూడా కొద్ది రోజులు చేసిన, కానీ తక్కువ. సుంతక్కున్న పీరియడ్లో ఒక రెండు మూడు నెలలు ఇక్కడ ఒక ఆరు నెలలు అట్లుండి కొత్తగా వచ్చినాక తర్వాత భీమ్గల్, సిరిసిల్ల, బాన్సువాడ, బాన్సువాడలో కొద్దిగా ఎక్కువనే ఉన్నా.
సాధారణంగా అప్పట్లో దళంలోకి ఆడపిల్లలు వస్తే పోలీసులకు చెడ్డ ప్రచారం చేసేవారు. బాల్య వివాహాలు తట్టుకోలేకో లేదు ఇంకో వేరే వేరే కారణాలతో వస్తారు, వాళ్ళ పట్ల లైంగికంగా వేధింపులు ఉంటాయనేది అప్పుడు ఒక ప్రచారం జరిగింది. అదంతా వాస్తవం అంటారా?
లేదు లేదు, పార్టీలు అట్లాంటిది లేదు. ఇప్పుడు మనం పది మంది అన్నలున్నా ఒక్క అక్కున్నా వాళ్ళ తోడ పుట్టిన అక్కని ఎట్లా చూసుకుంటారు అట్లా చూసుకుంటారు. ఇది అనవసరంగా దుష్ప్రచారమే జరిగింది అనేది బయట, అట్లాంటిది ఏం లేదు అక్కడ.
అక్క మీరు పనిచేస్తున్న సమయంలో మీరు మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఏమి ఉన్నాయంటే
మంచి కార్యక్రమం అంటే ఈ జనాలను
అంటే మీకు బాగా గుర్తుండిపోయింది? ఒక గ్రామాన్ని తీసుకుని అక్కడ రాజకీయ చైతన్యం చేయడమా, లేదా ప్రజల్లో మార్పు తీసుకురావడానికి వాళ్ళకి ఉత్తేజపరచడమా, పాటలు పాడడమా?
మాట మీటింగ్లు పాటలు ఇవన్నీ చేసిండ్రు, మాట్లాడినాం. అయితే జనాన్ని ఏదున్నా ఇప్పుడు ఈ దోపిడీకి అణచివేతకు గురవుతున్నటువంటి జనాన్ని మన మాటల ద్వారా మన అంటే ఏ రకంగా గవర్నమెంట్ మనలా ఇది చేస్తుంది అనేది చెప్పుకుంటూ వాళ్ళను జనాల్ని కూడా ఆ విషయాన్ని అర్థం చేయించుడు అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు.
కానీ ఆడపిల్లలు అంత బరువు మోసుకొని పైకి వెళ్ళడం, నడవడం అనేది చాలా కష్టమైన పని. మీరు ఎలా భరించారు అవన్నీ?
మాకు అట్లేమనిపించలేదు, వెళ్తుంటే కనీసం ఒక మనిషి వెంబట ఇరవై కిలోలు కంపల్సరీ ఉంటుంది, వెళ్తుంటే ఏదైనా హెల్ప్ అన్నలు తీసుకుందరు ఏదైనా ఇబ్బంది అయితే, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా వీళ్ళు అన్నలు సంతానాలాగా
మీరున్న కా మీరున్న కాలంలో మీకు దాడులు, ప్రతిదాడులు, శత్రువులు రావడం పోవడం అన్నీ మీకు సర్వసాధారణం. అర్ధరాత్రి అపరాత్రి ఉండదు. అటువంటి దాడులు ఎన్ని ఎదుర్కొన్నారు? మీరేమైనా ఆపరేషన్లో పాల్గొన్నారా?
పాల్గొన్నాం. ఒకటి రెండు సంఘటనలలో రెండు మూడు సంఘటనల్లో పాల్గొన్నాం.
ఒకటి మీకు గుర్తుంది ఏమైనా చెప్పగలరా?
ఈమెకు బుల్లెట్ తగిలిందన్న, ఆమెకు కాలు కాలుకు బుల్లెట్
అది చెప్పండి ఏంటి?
అక్కడ ఒకటి రెండు మేము వాటర్ తీసుకొస్తామని వెళ్ళినాం.
తగిలింది.
ఊరి పేరు యాదకొస్తలేదు, అక్కడ ఐలన్న అందరం ఉన్నాం, అక్కడ అజయ్ అన్న ఇట్లా అందరూ ఉన్నారు. నా ఒక రెండు దళాలు కలిసినాయి అన్నట్టు, బాన్సువాడలను ఈ సిరిసిల్ల భీమగల్లు కలిసినాం మేము. అక్కడ ఒక మీటింగ్ అంటే అందరం కలిసినప్పుడు ఉద్యమాన్ని ఇంకెంత ముందుకు తీసుకుపోవాలని ఒక మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటాం, మాట్లాడుకుంటాం. ఆ టైంలో ఒకటి జరిగింది, దగ్గర దాకా వాటర్ తీసుకొస్తామని పోయినాం, నేను ఇంకొక ముగ్గురు సభ్యులం పోయినాం. అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు ఇక మేము ఫాస్ట్గా వెనకకి వచ్చేసి, ఎందుకంటే మేము తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం మనల్ని రక్షించుకోవడం కోసం మేము ఫాస్ట్గా వెనకకి వచ్చేసి మా వాళ్ళకి చెప్తే ఫైరింగ్ చేసుకుంటా వెళ్ళిపోయినాం అక్కడ నుంచి.
మీకు తగిలిందా?
అక్కడ కలగలేదు నాకు. అయితే ఒక తండాల చెద్మల్ తండా అని ఉంటుంది ఒకటి. అయితే ఈ కానిస్టేబుల్ లంబడోళ్ళ అయిన కానిస్టేబుల్ ఉన్నాడు అందులో, ఆయన పోలీస్ ఇన్ఫార్మర్గా మారిండు అనేది పక్క మాకు తెలుసు అన్నట్టు. అయితే ఒక పండగ చేస్తారు లంబడోళ్ళు. ఆ పండగ సమయంలో వాళ్ళు ఆయన వస్తాడు అక్కడికి ఖచ్చితంగా. ఆయన మా భయానికి అత్తలేడు మేము పట్టుకుంటామని. ఆ రోజు వస్తాడని మాకు తెలిసి మేము వెళ్ళాం అన్నట్టు అందరం దళమంతా. అప్పుడు అజయ్ అన్న కమాండర్ ఉన్నాడు.
వెళ్ళే వరకు ఏమైందంటే వాళ్ళకి అర్థమైంది మేము వచ్చేది. వాళ్ళు మా మీదకి దాడి చేసిర్రు. ఏది పెద్ద పెద్ద కొట్టముకున్న కట్టెలు తీసుకొని దాడి చేస్తే మా సభ్యులు ఏం చేసారు, ఫైరింగ్ స్టార్ట్ చేసారు. ఆ ఫైరింగ్లో నేను మా కమాండర్కి నేను గార్డును, అంటే ఆ కమాండర్ని రక్షించుకోవాలి అంటే గార్డును కాబట్టి మా కమాండర్ అక్కడ ఉండి ఇట్లా తీసుకొస్తాను పోతే మా వాళ్ళు కొట్టిన తూటనే నాకు పడ్డది.
అవును.
అంటే వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా మన ఆయన దగ్గర కూడా తుపాకీ ఉంది, ఆయన కొట్టిండు, రాళ్ళతో కొట్టిర్రు, చాలానే ఇబ్బంది పెట్టారు. దళాన్ని బాగా ఇబ్బంది అయింది అప్పుడు. నడవ ఇక ఈ నుంచి కొద్ది దూరం నడిచినామంతే తీసుకెళ్ళారు వాళ్ళు. మళ్ళీ
కొంత దూరం కొంత ప్రయాణంలో మీరు చేసిన దాడులు ఏమున్నాయా? పోలీస్ స్టేషన్ మీద కానీ, ప్రజా ప్రజాప్రతినిధి మీద కానీ, రాజకీయ నాయకుల మీద కానీ, శత్రువుల మీద కానీ
చాలామంది రాజకీయ నాయకులని ఈ సర్పంచులని ఊళ్ళో కరెక్ట్ చేయకపోతే చంపిన సంఘటనలు కూడా ఉన్నాయి.
మీరు చేసింది ఏమన్నా స్వయంగా
ఉంది.
గుర్తుంటే చెప్పండి, మీకు ఇబ్బంది లేకపోతే.
ఏ అట్లాంటి ఇబ్బంది ఏం లేదు. మా ఊరి దగ్గరనే అది ఎక్స్ రోడ్ ఉంటుంది ఒకటి, పద్మాజివాడ అని. అయితే అక్కడ సర్పంచ్ని వస్తాడు హెచ్చరించినాం, హెచ్చరించినాం చెప్పినా కానీ ఆయన వినలేడు. దాంతో మేము అక్కడ చంపడం జరిగింది. నేనే స్వయంగా నేనే చంపిన సర్పంచ్ని.
అంటే
చాలా ఊళ్ళలో దేశశుద్ధి కూడా చేసినాం. అంటే చెప్తినకపోతే మాతోనే కొట్టిద్దరు, ఎందుకంటే అక్కలు కొట్టరు, అక్కలు ఏం చేయలేరు అని ఇట్లా ఉంటుంది కదా బయట, పట్టిన పోయారు ఇట్లా అట్లా అని. అట్లాంటిది ఏం లేకుండా మాతోనే ఏదైనా ఉంటే చేపిద్దరు వీళ్ళు. వాటి నిర్ణయాలు తీసుకొని చేపిద్దరు.
అక్క ఒకసారి మీ దైనందిన కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది? రోజు దినచర్య?
దినచర్య పొద్దున లేవడం, లేవంగానే గ్రౌండ్కి వెళ్ళాలి కంపల్సరీ. నువ్వు ఎక్కడన్నా నుండు గింత జాగాలైనా సరే ఈ ఇదే గ్రౌండ్గా మనం నిలబడ్డకానే చేయొచ్చు ఎక్సర్సైజ్. ఆ ఎక్సర్సైజ్ చేయడం, గ్రౌండ్ ఉంటే గ్రౌండ్లో చేస్తాం, గ్రౌండ్ లేకపోతే నిలబడ్డ కాడ ఒకళ్ళు షెల్టర్ తీసుకొని షెల్టర్లు ఉన్నా కానీ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ ఉంటుంది. దాదాపు ఎక్సర్సైజ్ చేయడం అనేది ఉంటుంది. తర్వాత దాని తర్వాత ఏదైనా టిఫిన్ ఉంటే తినడం, టిఫిన్ లేకపోతే అంబలు చేసుకొని తాగడం, లేకుంటే టీ పెట్టుకొని అందులో ఏదో ఒకటి బిస్కెట్ల పొడలు అట్లాంటివి తినడం, ఇట్లాంటిది ఉంటుంది పొద్దున.
మధ్యాహ్నం?
మధ్యాహ్నం ఇక మన ప్రయాణం ఉంటేనేమో ప్రయాణం చేస్తాం, ప్రయాణం లేకపోతే ఆగేది ఉంటే పుస్తకాలు పట్టుకొని చదువుకోవాలి కంపల్సరీ, ఖచ్చితంగా ఉంటుంది అన్నట్టు. ఇక అలా చదువుకున్నాడు అనేది ఏదైనా డౌట్స్ ఉంటే మనకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి తెలుసుకోవడం ఉంటుంది.
తర్వాత
తర్వాత ఒక గంట అట్లా రెండు గంటలు ఏమన్నా అవకాశం ఉంటే అట్లా ఒరుగు తొరుగుతారు, ఏమన్నా నైట్ నిద్ర లేకపోతే నడిస్తే, లేకుంటే చదువుకోవడమే ఎక్కువ శాతం చదువుకోవడం. చదువుకున్న దాని మీద డిక్టేషన్ అని ఉంటుంది, అంటే తప్పులు ఒప్పులు ఏం రాస్తున్నాం ఏం నేర్చుకుంటున్నాం అనేది.
అవును.
లేదనంటే ఒక మార్క్స్ ఉద్యమాన్ని ఇంకా ముందు తీసుకుపోవడం కోసం ఏ ఏ పాఠాలు నేర్చుకుంటే బాగుంటుంది అనేది కూర్చునబెట్టి ఓ ఐదారుగురు ఉంటే కూర్చునబెట్టి చెప్పడం జరుగుతుంది.
సాయంత్రం? సాయంత్రం
సాయంత్రం సాయంత్రం ఎక్కువ శాతం నడకనే ఉంటుంది ఎక్కువ.
ఒక్కసారి అనిపించిందా ఎందుకురా ఈ మోయడం, ఎందుకురా కష్టం అని?
ఒక్క క్షణం కూడా అనిపించలేదు అట్లా, ఒక్క క్షణం కూడా అసలు అట్లా అనిపించలేదు.
ఇప్పుడు మరి మీ ఇద్దరి మధ్యన ఆయన పెళ్లి చేసుకోవాలని అన్నకి ఎప్పుడు అనిపించింది?
అది బాగా
ఏ క్రమనే కదా.
ఇక అది తర్వాత మస్తు రోజులకు
అంటే ఉద్యమంలో ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్నారా?
ఉద్యమం ఉన్నప్పుడు వేసుకున్నాం.
అంటే మీ ఇద్దరు ఎక్కడ కలిశారు?
కామారెడ్డి కామారెడ్డి భీమ్గల్ అంతా కలిసే ఉంటాం కదా ఎప్పుడెప్పుడు, నెలకు ఒకసారి అట్లా అన్ని దళాలు దాదాపు కలుస్తాయి. ఎందుకంటే రాష్ట్ర కమిటీ నుంచి కేంద్ర కమిటీ నుంచి మాకు వస్తాయి అన్నట్టు, ఏ ఏ పనులు చేయాలో ఎట్లా చేయాలో ఎట్లా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనేది కార్యక్రమం ఉంటుంది కదా.
అవును.
ఆ కార్యక్రమం కోసం కంపల్సరీ కలుస్తాం, మీటింగ్లు పెట్టుకుంటాం.
అంటే మీ ఇద్దరికి ఫస్ట్ ఎవరు ప్రేమించుకున్నారు? ఆయన పెళ్లి చేసుకోవాలనిపించేది
ఆయన అడిగిండు అడిగిండు
మిమ్మల్ని మిమ్మల్ని అడిగారా?
అవును నేను పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నా అన్నాడు.
ఏమని?
సరే కొద్ది రోజు ఒక ఒక టూ డేస్ టైం తీసుకొని చెప్పిన, ఓకే అని అన్నా.
ఏమని రెండు రోజులు ఎందుకు ఆలోచించారు ఆయన గురించి?
అట్లనే కాదు కానీ వెంటనే అట్లా చెప్పలేం కదా ఎవరమైనా.
సాధారణంగా ఉద్యమంలో పెళ్లి చేసుకోవాలనుకుంటే పార్టీకి నిర్ణయం ప్రకారం రెండు వేరు వేరుగా ఒక ఆరు నెలలు ఉండి తర్వాత కలిపి పార్టీ చేస్తారు.
ఆవు ఇది మాత్రం నిజం కంపల్సరీ. అట్లా చెప్పినాక ఏం చేసిర్రు, నన్ను బాన్సువాడకి వేసేసారు ఒక ఆరు నెలలు. తర్వాత మళ్ళీ వచ్చినాక పెళ్ళి
ఎక్కడ చేశారు పెళ్లి మీ ఇద్దరికి?
భీమగల్లా, భీమగల్ ఏరియా రాత్నగర్ అని అక్కడ.
అంటే ఆయన అడగగానే మీరు ఒప్పుకున్నారా?
అట్లా నేను లేదు, ఒక టూ డేస్ ఆలోచించి చెప్తానన్న అట్లా చెప్పిన.
నేను అప్పుడు భీమ్గల్ నేను అప్పుడు భీమ్గల్ దళ కమాండర్ వచ్చాను.
మీరు
దళ కమాండర్ ఆయన.
ఎంతకాలం మీరు ఉన్నారు?
మేము ఏడు సంవత్సరాలు ఉన్నాం లోపల.
ఏడు సంవత్సరాలు. తర్వాత మీరు ఎప్పుడు వచ్చారు? ఇంత పాటు వచ్చారు, ముందు వచ్చారు?
ఇద్దరు కలిసి వచ్చాను.
ఏ అక్కడ సార్ వచ్చింది ఇద్దరు.